కాకపోతే ఈయన ఒక్కని వల్లనే కాదు, ఈయన ఒక్కని వల్లనే కాదు, వీళ్ళిద్దరు ఒక్కని వల్ల ఎవరి వల్ల కాదు, ఇక్కడ ఉన్న ఎవరు ఒక్కరి వల్ల కాదు. ఏదన్నా ఏర్పడాలంటే వీళ్ళందరూ కావాలి. వీళ్ళందరూ ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఈ మహనీయుల ఆశయాలతోటి వీళ్ళందరూ కలిస్తేనే బీసీల రిజర్వేషన్లు కానీ ఇటు బహుజన రాజ్యాధికారం కానీ తప్పకుండా వస్తుంది. బీసీలకు రిజర్వేషన్లు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. అది ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేను, కానీ ఖచ్చితంగా వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాధికారం ఏర్పడుతుంది ఖచ్చితంగా. అది రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాకపోతే ఈయన ఒక్కని వల్లనే కాదు, ఈయన ఒక్కని వల్లనే కాదు, వీళ్ళిద్దరు ఒక్కని వల్ల ఎవరి వల్ల కాదు, ఇక్కడ ఉన్న ఎవరు ఒక్కరి వల్ల కాదు. ఏదన్నా ఏర్పడాలంటే వీళ్ళందరూ కావాలి. వీళ్ళందరూ ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఈ మహనీయుల ఆశయాలతోటి వీళ్ళందరూ కలిస్తేనే బీసీల రిజర్వేషన్లు కానీ ఇటు బహుజన రాజ్యాధికారం కానీ తప్పకుండా వస్తుంది. కాకపోతే ఇలా తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిండు, ఆయన 10 సీట్లు వస్తుండొచ్చు. ఇంకా అన్న పార్టీ పెట్టిన అన్న మా విశాల్ మహారాజ్ అన్న దాంట్లో కూడా 10 సీట్లు వస్తుండొచ్చు. ఎందుకంటే నిజాయితీ పరులు ఎవరో ఒకరికి ఇన్ని డబ్బులు అయ్యో పెట్టుకునేటోళ్ళు ఉంటే, ఆర్థికంగా కొద్దిగా ఉన్నోళ్ళు ఈ పార్టీల నుంచి పోటీ చేస్తే 10 మంది అక్కడ 10 తెలంగాణ రాష్ట్రం అన్నకు 10 మంది, అన్నకు 10 మంది సీట్లు వస్తుండొచ్చు, ఎమ్మెల్యే స్థానాలు గెలవచ్చు. కానీ రాజ్యాధికారం రావాలంటే వీళ్ళందరూ ఒకటి కావాలి. లేని ఎడల ఖచ్చితంగా కాదు, అసలు రాదు. ఈసారి రాకుంటే ఎప్పుడు రాదు. ఎందుకంటే జనాలంతా ఆల్రెడీ అగ్రకులాలు ఏం చేస్తున్నాయంటే నూరిపోస్తున్నాయి. వీళ్ళు ఇంతే రాబాయ్, వీళ్ళు ఇంతే, పార్టీలు పెడతారు, మాకు అమ్ముడు పోతారు, మా మోచేతి నీళ్ళు తాగుతారు, విహార్ 2 రోజులే ఈయన ఉండేదైనా ఈయన ఉండేదైనా అని ప్రచారాలు చేస్తున్నాయి. మనం అది నమ్మొద్దు బహుజనులారా, దయచేసి అది నమ్మొద్దు. మనం లేదో బహుజనవాదాన్ని మోస్తున్నారు ఇద్దరు, ఇద్దరిని నమ్మాలి. ఇద్దరు ఆయన దొంగ ఈయన దొంగ అని ఇంకా గసాన్ని ముచ్చట చెప్పకరి. బహుజనవాదాన్ని మోస్తుండు, వాళ్ళ వెంబడి తిరుగుదాం, ఖచ్చితంగా వాళ్ళని మోసుకుందాం, మనం వాళ్ళని కాపాడుకుందాం. మీరు ఏ అగ్ర కులాల కాడ దయచేసి ఉండకండి, వాళ్ళకు ఫ్లెక్సీలు కట్టకండి. దయచేసి వినమ్రుడై ఇట్లా నిలబడి ఆయనతో ఆయన దంట ఏంగా ఆయన మురిసిపోకురి, వచ్చేది ఏముండదు. నీ ద్వారా ఆడు లబ్ధి పొందుతాడు కానీ నీకు వచ్చేది ఏముండదు. వీళ్ళతో తిరగండి, ఈయన వద్దనుకుంటే ఈయనతో తిరుగు, ఈయన వద్దనుకుంటే ఈయనతో తిరుగు. కానీ వీళ్ళు కాకుండా నేను అగ్ర కులాల కాడ పనిచేస్తా అంటే సిగ్గు శరం ఉండాలి మనకు. వాస్తవానికి సిగ్గు శరం ఉండాలి. లేవా మన కాడ పార్టీలు? ఇంకా పార్టీలు లేవా? విశాల్ మహారాజ్ లేదా? తీన్మార్ మల్లన్నది లేదా? బోడే రామచంద్ర యాదవ్ అని ఒక ఆయన లేదా? బీసీవై పార్టీ అని. ఇట్లా ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి. బీసీలు పెట్టిరు, ఎస్సీలు ఎస్టీలు బీసీలు మంచి మంచి పెద్ద పార్టీలే ఉన్నాయి. అసంటి పార్టీలో జాయిన్ కాండి, తప్పే లేదు. ఒక గౌన్ ఆయన పెట్టిండు, ఒక ముదిరాజ్ ఆయన పెట్టిండు, ఇంకా తదితర ఒక యాదవ్ పెట్టిండు, ఒక మున్నూరు కాపు పెట్టిండు, ఒక మాదిగ ఆయన పెట్టిండు, ఒక మాల ఆయన పెట్టిండు. ఓ వీళ్ళ కాడ పనిచేద్దాం, తదితర కులాలు మా ఎస్సీ ఎస్టీ బీసీ కులాల కాడ పనిచేద్దాం. కానీ అగ్ర కులాల కాడ పనిచేద్దాం. వాళ్ళు మనల్ని ఆడుకుంటుర్రా భయ్, నీకు అర్థం కావట్లే. రిజర్వేషన్ చూసిరా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% రిజర్వేషన్లు తక్షణమే అమలు చేసుకుంటారు. ఒక్కడన్నా ఉద్యమం చేసినా మనం, అరే ఇది వ్యతిరేకం రా భయ్, మీరు 10% లేదు ఈ దేశంలో, మీకు 10% రిజర్వేషన్లు ఎందుకు? మరి ఎకనామికల్ వీకర్ సెక్షన్ అన్నావుగా, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకు, అగ్రకులాలకు ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకు రిజర్వేషన్ కదా, మీరు ఎంత శాతం వెనకబడి ఉన్నారు? 10% ఉన్నారా? సిగ్గు లేదా పెట్టుకున్నానికి కూడా?
మరి మనం ఏం పోరాటం చేయమైతే? అరే మనం కనీసం అప్పుడు ఆ రోజు ఎన్టీ రామారావు 44% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పిస్తానంటే అగ్రకులాలు రోడ్ల మీదకి వచ్చి చీపిరి ఊకిర్రు రాబాయి, చెప్పులు గుచ్చిరు, నిరసనలు ధర్నాలు చేసి దాన్ని రద్దు చేయించారు. మన సిగ్గుండొద్దా మరి? మనం పోరాడాలి కదా ఖచ్చితంగా. ఇంట్లో పంచాం, ఏ మనకు అవుతుంది కదా, మనం కాపాడుకుంటే చాలు, అంతేనా? గది కాదురా బాయ్, ఇగో అడ్డుకున్నారు. పార్టీ ఏమో రిజర్వేషన్లు కావంటది అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాడేమో ఒక అడ్వకేట్ ఒకడేమో అలా కేసు అయిపో అంటాడు, ఇంకో ప్రతిపక్ష అగ్రకుల నాయకుడేమో అరే ఈ కేసు బాధించిపోరా అంటాడు, ఇలా రిజర్వేషన్ రావద్దురా అంటాడు. వీళ్ళకి వస్తే మనం ఏడుంటాం రా బాయ్, పందికొక్కులు లెక్క తిన్నాం ఇన్ని రోజులు, ఇప్పుడు పోయి కష్టం చేయాలంటే చేయలేము, ఏసీ కార్లు పోతాయి, అన్ని పోతాయి, ఆగమైపోతాం, వాళ్ళకి రాజ్యాధికారం వస్తుంది, రానున్న రోజులు మన పిల్లలు ఆగమైపోతారు అని చెప్పి ఇక వాళ్ళు ఇట్లా అడ్డుకుంటున్నారు రిజర్వేషన్. మనకు రిజర్వేషన్ రానియరు, మనల్ని బతకనియరు, మన సొమ్మును మనం తిననియరు, ఇగో ఇట్లా ఆగం చేస్తారు. మరి మనకెప్పుడు సోయి రావాలి? ఒక ఆయన నాకు పట్టణాధ్యక్షుడు ఇచ్చింది అంటాడు, సిగ్గు శరం ఉండాలి బాయ్ నీకు పట్టణ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు ఎవర్రా, రాష్ట్ర అధ్యక్షుడు ఎవర్రా, పార్టీ కార్యకలాపాలు ఎవరు తీసుకుంటారా, ఎవర్రా ఎమ్మెల్యే, ఎవర్రా ఎంపీ, ఎవర్రా మంత్రి? ముఖ్యమంత్రులు వాళ్ళేనా, ప్రధానమంత్రులు వాళ్ళేనా, మంత్రులు వాళ్ళేనా? మరి సిగ్గు శరం ఉండొద్దా మనకు? మరి మన బతికేంది? బోషిడికలారా నీకు 10 ఎకరాలు ఉండొచ్చు, ఒకవేళ ఉంటే 10 ఎకరాలు ఉన్నాయి అనుకుందాం, నీకు 10 ఎకరాలు ఉంటే ఎన్ని రోజులు ఉంటుంది ఆయన రాజ్యంలో? నీకు జలుబు వస్తే ఎకరం అమ్మాలి. వాడేమో మంచిగా కార్పొరేట్ వ్యవస్థలో నేను చూపించుకుంటాడు ఫైర్ అవుతుంది ఈరోజు. నీకే ఫైర్ ఉందిరా? 10 ఎకరాలు ఉందంటావు, 10 ఎకరాలు ఉంటే నేను బయటికి రా అంటావు, ఉంటే ఎన్ని రోజులు ఉంటుందో చూడుగా. ఆల్రెడీ నీకు పోతూనే ఉంది, నీకు అర్థమైతేనే ఉంది, నీకు రానియట్లేరు, చేయనియట్లేరు, నీకు ఏది కానియట్లేరు, నీకు నీ మీద కన్ను ఉంటుంది ఆల్రెడీ ఊర్లలో. నీకు 10 ఎకరాలు ఉంది కాబట్టి నా మాట వినకపోవచ్చు, వీనికి కొంచెం తగ్గియాలి అని అంటాడు. ఓ రాజ్యం లేకుంటే నువ్వేం చేయలేవు, రాజ్యం వాళ్ళ చేతులు కనుక వాళ్ళు అన్నీ చేస్తారు. చూడు ఇప్పుడు చూడు, నీకు అర్థం కాదు. వాదించేది వాడే, చేసినోడు వాడే, చెప్పేది వాడే, చేసేది వాడే, ఇవన్నీ వాళ్ళే. రిజర్వేషన్లు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, పనికిరాని జీవో తెచ్చి జీవో అమలు అయితే ఎక్కడన్నా తెలవదా, చదువుకోలేదా? మరి ఎందుకు కొట్లాడట్లేరు? మరి జీవో అమలు కాదురా, దీంతో కాదు, నువ్వు ఎట్టెట్ట ముఖ్యమంత్రి అయినా ఎట్టెట్ట వేసినావు అని చెప్పి అడగవా? తమిళనాడు తరాలు అయితే అవుతుంది కదా, తమిళనాడు ఎట్ట చేసింది? పెరియార్ రామస్వామి ఏంది ఎట్ట చేసిండు? ఆ రోజులనే గమనించిండు ఆయనే, మా బీసీలకు రిజర్వేషన్ కావాలన్నాడు. 69% అమలు అవుతుంది కదా తమిళనాడులా. అగ్రకులాలు పోయి ఏ తక్షణమే పెరియార్ రామస్వామి వాస్తవాన్ని ముచ్చట కావాలని చెప్పి అక్కడున్న నాయకుడు చేసారు కదా, 9th షెడ్యూల్లో పెట్టించారు కదా అది. మరి మనది ఆడబెట్టాలి? మొట్టమొదటి సవరణ జరిగింది బీసీల రిజర్వేషన్ల కోసం రాజ్యాంగాన్ని మొదటి సవరణ చేసింది దీనికోసమే. తమిళనాడు తరహాల తమిళనాడు చేసిందే మొట్టమొదటి సవరణ ఏంటిది?
బీసీల రిజర్వేషన్లే. మరి మనం ఎప్పుడు ఆలోచించాలి? మరి మనది ఎప్పుడు జరగాలి? మనకు కూడా సవరణ జరగాలి కదా, జరగాలి కదా. ఆ సవరణ జరగాలంటే ఏం చేయాలి? అఖిల పక్షాలను కూర్చోబెట్టి అఖిల పక్షాలతో చర్చలు చేసి మాకు రిజర్వేషన్లు రావాల్సిందే, వాస్తవం అది. మరి కొట్టడాజా ఇటు బీజేపీ వాళ్ళు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు, ఈ ముగ్గురు ఒక వేదిక మీద కూసుర్రా? కూర్చోరు. ఎందుకు కూర్చుంటారు? కూర్చోరు. అరే మనం ఇద్దాం ఇద్దాం అందాం కానీ ఇవ్వద్దు, ఇద్దాం అందాం కానీ ఇవ్వద్దు. వీళ్ళు లోపాయకరంగా మధ్యరాత్రి దాటంగానే ఒక్కడ కూర్చుంటారు, తాగుతూరు, తింటారు, ఫోన్లలో మాట్లాడుకుంటారు, వీళ్ళ జల్సాలు వీళ్ళు చేస్తారు. మీకు తెలుసో తెలియదు, ప్రజలారా మీరు ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. మనకు మరి ఎప్పుడు వస్తుందో సోయి నాకు అర్థం కాక. ఒక ఆయన అంటాడు, ఏ ఇప్పట్లయితే రాకపోతే బహుజన రాజ్యాధికారం ఒక 20 సంవత్సరాలు పడుతుంది అంటాడు. సిగ్గు శరం ఉండాలి భోషుడికి. ఇంక 20 సంవత్సరాలు అయిందా? ఇంకెన్ని 20 సంవత్సరాలు? ఇప్పుడే వస్తుంది, 2028లో వస్తుందని చెప్పాలి అందరికీ. అప్పుడు కదా చైతన్యం అనేది. నువ్వు చదువుకున్నోనివి, నువ్వే 20 సంవత్సరాలు అంటే ఇంకేడా? మరి ఆలోచన చేద్దాం దయచేసి మిత్రులారా. మనం ఒక్కటే ఆలోచన, బహుజన రాజ్యాధికారం తథ్యం, బీసీల రిజర్వేషన్ తథ్యం. కానీ ఉత్తగా ఇంట్లో పంచరావు, రోడ్లు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, సమావేశాలు ఏర్పాటు చేయాలి, చైతన్యం చేయాలి ప్రజల్ని. మరి బీసీలలో ఉన్నోడేమో ఇంట్లో పంతుడు, లేనోడేమో రోడ్డు ఎక్కుతుంది, ఆయన కాడ ఏం లేదా, నాకు తక్షణ నిర్బంధాలే, అరెస్ట్లే కథ, ఇంటికి బువ్వ ఇంట్లోకి వెళ్ళదా. మరి ఎట్టరా, ఏం చేద్దాం, పరిస్థితి ఏంది? అందుకే వీళ్ళందరూ పార్టీలు పెట్టిరు, ఓ ఈ పార్టీలో పనిచేద్దాం. ఓ చిరంజీవి గారు కూడా, ఒక చిరంజీవి గారు ఐఏఎస్ రిటైర్డ్, వారు కూడా ఒక సంఘం నడుపుతారు, ఎంప్లాయీస్ సంబంధించింది, ప్రొఫెసర్ అది ఎంప్లాయీస్ సంబంధించింది. వీళ్ళందరూ ప్రొఫెసర్ కంచావలే ఉండు, ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, మందకృష్ణ మాదిగ ఉన్నారు, జాజుల శ్రీనివాస్ గారు ఉన్నారు, అన్న పృథ్వీరాజ్ ఉన్నారు, విఠలన్న ఉన్నాడు, చిరంజీవి గారు ఉన్నారు, ఏపూరి సుమన్ ఉన్నాడు, వీళ్ళు కళాకారులు, రెంజర్ల రాజేష్ ఉన్నాడు. వీళ్ళందరి సమక్షంలో మనం పని చేసుకుంటూ పోదాం. నా బాధ్యత ఏం చెప్పనా, వీళ్ళని కలుపుడే. వీళ్ళు కలవకుంటే వీళ్ళు దొంగలు, వీళ్ళని పక్క పెట్టాల్సిందే. వీళ్ళు కలవకుంటే వీళ్ళు దొంగలు. వీళ్ళందరినీ కలుపుడే మన పని. మన JANA SEVA SAMITHI ఏం చెప్తుంది? వీళ్ళని కలపాలని చెప్తుంది. వీళ్ళు కలిస్తేనే తథ్యం బహుజన రాజ్యాధికారం. బీసీలకు రిజర్వేషన్ వీళ్ళు కలిస్తేనే రిజర్వేషన్లు. వీళ్ళు కలవకుండా బహుజన రాజ్యాధికారం రాదు, రిజర్వేషన్ రాదు. వీళ్ళు దొంగల కిందనే వేయాలి మనం. ఇగో ఇది ఆలోచన చేసి మనం చైతన్యమై మనం ముందు పోతేనే రిజర్వేషన్లు వస్తాయి తప్ప కానీ లేని ఎడల రిజర్వేషన్ రావు. మరి మనం చైతన్యమైన అని చెప్పి మనం జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ తెచ్చుకుంటే బహుజన రాజ్యాధికారం తెస్తాం. కానీ వీళ్ళందరూ కలిస్తేనే ఆ రాజ్యాధికారం వస్తుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో అగ్రకులాల కాడ పనిచేయొద్దు, వాళ్ళ పార్టీల జెండాలు మోయొద్దు, వాళ్ళతో తిరగొద్దు అనేది నా ఉద్దేశం. ఇక నుంచైనా సిగ్గు శరం ఉంటే వాళ్ళతో పోయి ఫోటోలు దిగి స్టేటస్లు పెట్టుకోకరి. అగ్రకులాలతో ఫోటోలు స్టేటస్లు పెట్టుకుంటే నీకు సిగ్గు శరం లేనట్టే. నువ్వు బహుజనవాదివే కాదు, నువ్వు అంబేద్కరిస్టువే కాదు, నువ్వు పూలేయిస్టువే కాదు, తదితర ఏదైనా సామాజిక కార్యకర్తలను ఏ ఇష్టు కాదు.
నువ్వు అగ్రకులాలతో ఫోటో స్టేటస్ పెట్టుకుంటే నువ్వు ఫ్లెక్సీ సిగ్గు శరం ఉండాలి. ఫ్లెక్సీలు వాళ్ళతో పెట్టించుకొని వాళ్ళ పెద్ద పెద్ద ఫోటోలు వేసి నీకు ఇంత ఫోటో పెట్టుకుంటావు, సిగ్గు శరం అనిపించొద్దా? వాని ఫోటో వాడు ఎవడు బాయ్? వాడు ఎంత శాతం ఉన్నాడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? వాడు ఎంత శాతం ఈ దేశంలో? 10% లేనోడు, పిరికెడు మంది లేనోడు, 100కు మనం 90 మంది ఉన్నవాడు 10 మంది లేరా బాయ్? వాంది ఫోటో గింత పెద్దగా ఉంటుంది, మన ఫోటో గింత చిన్నగా ఉంటుంది ఫ్లెక్సీలలో. సిగ్గు అనిపించొద్దా? మనకు పార్టీలు లేవా? మన పార్టీలో మనం పని చేసుకోవద్దా? ఈ ఆలోచన చేసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో తక్షణమే బీసీ రిజర్వేషన్ల కోసం అందరూ రోడ్లు ఎక్కాలి. ఈ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల జనాభాలో బహుజనులు 3 కోట్ల చిల్లర ఉన్నారు. ఈ 3 కోట్ల జనాభాలో 1 కోటి మంది కనుక రోడ్లు ఎక్కితే తక్షణమే రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా మనందరం పోరాటం చేసుకొని ముందుకు పోదాం అని చెప్పి తెలియజేస్తూ ఇంతతో ముగిస్తున్నాను. Thank you.